ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే మరి శూద్ర జాతులందరికీ కూడా విద్యాదాత ఆయన. మరి ఆనాడు శూద్రులు ఎవరూ చదవకూడదు అనేటువంటి రోజుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే అందరూ విద్యావంతులైతే దేశము, కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని, మరి ముఖ్యంగా కుటుంబంలో స్త్రీ విద్యావంతురాలైతే మరి ఆ కుటుంబము, ఆ దేశము బాగుపడుతుంది అనేటటువంటి ఆలోచనతో ఆయన సావిత్రిబాయి పూలే తన భార్యకు చదువు నేర్పి మొట్టమొదటి పాఠశాల మహారాష్ట్రలోని మరి పుణెలో 1848లో బాలికల పాఠశాలను ఏర్పాటు చేశారు. మరి శూద్రులు, బాలికలు ఈనాడు విద్యావంతులై ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ మహానుభావుడు చేసినటువంటి ధైర్యము, సాహసము, మరి ఎన్నో అవమానాలకు ఓర్చి ఆ రోజుల్లో మరి విద్యావంతులను అందరినీ చేయాలని చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేకి ఈరోజు మరి అన్ని వర్గాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు ఈరోజు వచ్చి మరి ఆయనకు నివాళులు అర్పించే జోహార్లు అర్పించుకుంటున్నాం. మరి ముఖ్యంగా మహాత్ములను మనం మరవద్దు. తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు, వాళ్ళను మరి గురువులు లాంటి వాళ్ళు, సంఘ సంస్కర్తలు, మహనీయులను కూడా ఎవరు కూడా మరవకుండా మనము అడుగు ముందుకు వేసి సమాజానికి వాళ్ళు చేసినటువంటి సేవలో భాగంగా మనం కూడా సమాజానికి సేవ చేయాలని, మరి అటువంటి అప్పుడే మనకు కూడా గుర్తింపు ఉంటుంది. ఆ మహానుభావులను తలుచుకుంటూ మరి కార్యక్రమాలు చేయాలని సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నా. మరి ముఖ్యంగా మరి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు అందరూ, ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవ, మహిళా నాయకురాలు సుభాన్వి, రాష్ట్ర బీసీ మహిళా ఉపాధ్యక్షురాలు, మరి అలాగే ఆమె ఎన్నో ఏళ్ల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. అదేవిధంగా సతీష్ రెడ్డి గారు వాళ్ళ నాన్న టైం నుండి సమాజ సేవ చేస్తూ ఎన్నో కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా ఎదగడానికి మరి సహాయం చేస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఈయన మరి అన్ని విధాల తల్లి, తండ్రి, గురువు, దైవం అని మూడు ఆయన తీసుకొని మరి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు. మరి ఆయనకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంటాం. అదేవిధంగా మరాఠా సంఘము జాతీయ అధ్యక్షులైనటువంటి సాగర్ గారు మా విగ్రహ నిర్మాణానికి, ఉత్సవ కార్యక్రమాలు చేయడానికి మాకు చేదోడు వాదోడుగా ముందుండి నడిపిస్తున్నటువంటి మా బద్వేలు మున్సిపల్ వైస్ చైర్మన్ గారు అయినటువంటి గోపాలస్వామి గారు, మరి అదేవిధంగా మన బీసీ వైఎస్ఆర్సీపీ బీసీ సంఘం అధ్యక్షులైనటువంటి శివరాం గారు మాకు ఈ విగ్రహము నేను పెట్టానంటే మరి మొట్టమొదటి వ్యక్తి నన్ను ప్రోత్సహించినటువంటి వ్యక్తి వజ్రాల వెంకటస్వామి. ఆయన నాకు ఆపరేషన్ చేయించుకున్నా కూడా అప్పుడు వచ్చి నేను 20,000 రూపాయలు డబ్బులు ఇస్తాను, ఆర్డర్ ఇచ్చిరా పోండి అన్నాడు. ఆ ధైర్యంతోనే నేను ఈ విగ్రహం పెట్టాము. మేము సంకల్ప బలంతో ఈ మహానుభావుడు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. మరి మనందరం కూడా ప్రతి సంవత్సరము ఆయన జయంతులు, వర్ధంతులు చేస్తూ వారి ఆశయాల కోసం మనందరం పనిచేయాలి. మనం ఎప్పుడైతే సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల కోసం మనం పనిచేస్తామో మనం కూడా ఈ మహనీయుల్లాగా జనంలో బ్రతికుంటామనేటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటూ.
బద్వేలు పట్టణంలో 7వ తేదీన హై స్కూల్లో ప్రపంచ వికలాంగుల దినోత్సవం సదస్సు.
మరి సతీష్ రెడ్డి గారు 1000 రూపాయలు, గురుమూర్తి మహనీయుల ఆశయాల సాధన, అదేవిధంగా రతన్ టాటా
నిలబడు.
పేద అమ్మాయి.
నేను తీర్చాలి.